హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు మా దొండపాదు చూడండి ఒకసారి. దొండపాదు నిండా తెగులు వచ్చేసింది చూడండి. చూసారు కదండి, పాదంతా అలా తెగులు వచ్చేసి పాడైపోతుంది. చాలా బాగా కాసే పాదు ఇలా అయిపోవడం వల్ల మనకి కాపు అయితే తగ్గింది. చూడండి, ఇక్కడే మనకి బీరపాదు కూడా ఉంది కదా, దీని ఎఫెక్ట్ దీనికి కూడా వచ్చేస్తుంది కదా అని చెప్పి దీనికి ఒక లిక్విడ్ అయితే నేను స్ప్రే చేస్తున్నానండి. అదేంటనేది నేను చూపిస్తాను. మామూలుగా అయితే వేప నూనె అది వేస్తాం కదా, వేప నూనె వేసిన ఉపయోగం లేదు, తగ్గలేదు అనమాట, అది పోలేదు. దానివల్ల ఈరోజు ఇంకొక రకమైన లిక్విడ్ అయితే మనం ఈ పాదుకైతే స్ప్రే చేద్దాం. అలాగే ఈ జామ మొక్కకు కూడా చూడండి ఇలా వచ్చిందండి. అంటే ఇది దీనికి కూడా ఇలా పిండి నల్లిలా వచ్చిందండి. మొక్క అంతా ఇలాగే వచ్చింది, పూత వచ్చినా నిలవట్లేదు దీనికి. చూసారు కదా, ఇవి మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టే ప్రాబ్లమే కదా ఇది. చీమలు కూడా ఉన్నాయి చూడండి. దీనికి ఇప్పుడు మనం ఒక లిక్విడ్ అయితే నేను చే వేసి చూపిస్తాను. దీనికి ఎలా రిజల్ట్ వస్తుందో చూద్దాం. రిజల్ట్ తర్వాత కూడా మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఆకులన్నీ తీస్తూనే ఉన్నానండి, ఎంత తీసినా కానీ ఇదైతే యూజ్ లేదన్నమాట, వస్తూనే ఉంది. నీమ్ ఆయిల్ చాలాసార్లు స్ప్రే చేశాను, పని జరగలేదు. అందుకని చెప్పేసి, అంటే నీమ్ ఆయిల్ మనం ఒకసారితో అయిపోదులండి, ఆర్గానిక్ కాబట్టి దానికి స్ప్రే చేస్తూనే ఉండాలి. మనం వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి చేస్తూనే ఉంటే రిజల్ట్ వస్తుంది. మొన్న నేను చేసినప్పుడు అయితే బాగా వర్షం పడిపోయిందండి, దానివల్ల కొంచెం బా మరీ కాదు కానీ కొద్దిగా కంట్రోల్ అయినట్టుంది. ఇప్పుడు దీనికి మనం ఒక లిక్విడ్ అయితే స్ప్రే చేసి చూపిస్తాను మీకు. అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం ఎప్పుడు వాడేది కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేస్తున్నాను. అది మీకు కూడా చూపిస్తా, రిజల్ట్ కూడా చూపిస్తా. స్ప్రేయర్ ముందుగా బేకింగ్ సోడా అండి.
వంట సోడా మన అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, ఒక స్పూన్ వేసుకుందాం. మనం నీమాయిల్లో కూడా ఈ వంట సోడాని అయితే వేస్తాం కదా, అలా ఒక ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇలా వేస్తున్నాను. ఒక స్పూను కొంచెం షాంపూ వేసుకోండి. నా దగ్గర ఇక్కడ షాంపూ లేదు, హ్యాండ్ వాష్ మాత్రమే ఉంది, అందుకని ఇది వేస్తున్నాను. ఇది షాంపూ వేసుకోవచ్చు, లేదా కుంకుడుకాయ రసం కానీ ఏదన్నా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వెనిగర్ వేస్తున్నానండి, వైట్ వెనిగర్ ఒక ట్వంటీ ఎంఎల్ అనుకోండి. జాంబిక వేస్తున్నాను నేను. ఇది వన్ అండ్ హాఫ్ లీటర్ అలా పడుతుంది కదా వాటరు, టూ లీటర్స్ అలా పడుతుంది. ఒక ట్వంటీ ఎంఎల్ అలా వేసి దీనిలో వాటర్ కలిపి స్ప్రే చేద్దాం. ఇలా వాటర్ వేసేసాం కదా, ఇప్పుడు దీన్ని స్ప్రే చేద్దాం. బాగానే కలిసిపోతుందండి, ఆయిల్ ఏం కాదు కాబట్టి ఈజీగానే కలిసిపోతుంది ఇది. ఇలా స్ప్రే చేద్దామండి. దొండపాదంతా స్ప్రే చేస్తాను. బాగా చీమలు కూడా ఉన్నాయి దానికి. ఈ పాదంతా ఆకుల కింద బాగా తడిచేటట్టుగా స్ప్రే చేసుకోవాలి. ఇది ఇది వెనిగర్ కదండి, మీకు సాలీళ్ళు ఉంటాయి కదా, బూజులా పట్టేస్తుంది, బూజు తెగుల్లాగా, ఆ సాలీళ్ళు కూడా పారిపోతాయి అన్నమాట ఈ వెనిగర్కి. ఏమన్నా సుమల్లా అంటే ఏమన్నా పురుగులు ఉన్నా అవన్నీ పోతాయి చక్కగా. దొండపాదికి అయిపోయిందండి. ఇప్పుడు ఈ జామ ఈ జామ మొక్కకు స్ప్రే చేద్దామండి. మిల్లీబగ్స్ బాగా వచ్చింది కదా దీనికి, ఇది బాగా ఆకులు మొత్తం తడిచేటట్టుగా స్ప్రే చేసుకుందాం. వెనక వైపు వెనక వైపే కదా మనకి ఇది ఉంటుంది ఈ ప్రాబ్లం అనేది, వెనక వైపు తడిచేటట్టుగా ఇలా మన కింద నుంచి స్ప్రే చేసామంటే ఆకు వెనక వైపు బాగా తడుస్తుంది. దీని రిజల్ట్ కూడా చూపిస్తానండి మీకు ఎలా పనిచేస్తుంది అనేది. ఈ వెనిగర్ వాసనకి చీమలన్నీ పారిపోతాయండి, దానివల్ల మీకు తొందరగా తగ్గుతుంది ఈ ప్రాబ్లం అనేది.
దీనికైతే ఏమీ లేదు, వస్తుందేమో అని పక్క పక్కనే ఉన్నాయి కదా. ఈ దొండపాదుకు కూడా చేస్తున్నాను. అలాగే జామ మొక్కకు చూడండి, ఏదో పురుగు తినేస్తుంది. అన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా, అందుకని ఏదో పురుగులు తినేస్తున్నాయి శుభ్రంగా. ఇది విరజాజి అండి, అస్సలు పొయ్యట్లేదు దీనికి, బూజు తెగుల్లాగా వచ్చేసి అస్సలు పొయ్యట్లేదు. దీనికి కూడా ట్రై చేద్దాం, ఎలా వస్తుందో చూద్దాం. తెగ పూసేదండి మా విరజాజి చెట్టు తెలుసు కదా మీకు, చుట్టూ విరజాజి అసలు విరగా పూసేది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు పొయ్యట్లేదండి. ఇది ఒకటి రెండు అన్నట్టుగానే ఉంది. ఎన్నిసార్లు ప్రూనింగ్ చేసినా రీపాట్ చేసినా ఇలానే ఉంది, ఎందుకో మరి. ఒకసారి ఈ లిక్విడ్ స్ప్రే చేసి చూద్దాం దీనికి. ఇది కూడా అలానే ఉందండి, విరజాజులు రెండు అలాగే ఉన్నాయి. ఈ మళ్ళీ దీనికి కూడా పురుగు తింటుంది, దీనికి కూడా వేద్దాం. అంటే నేను కొంచెం ప్రాబ్లం ఉన్న మొక్కలకు మాత్రమే ఇదైతే స్ప్రే చేస్తున్నాను నేను.